ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాలమూరు పట్టణంలోని పదో వార్డు ఏఎస్ఆర్ నగర్ విఘ్నేశ్వర కాలనీలో ఎక్కడ చూసినా కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా దాడి చేస్తున్నాయి. చిన్న పిల్లలతో పాటు మహిళలు, పెద్దలు కూడా బయటకు వెళ్లాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా గుంపులు గుంపులు కుక్కలు చేరి కాలనీలలో స్వైర విహారం చేస్తున్నాయి. కుక్కల నుండి తమ పిల్లలు తమకు ప్రాణహాని ఉందని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా పదో వార్డులోని విఘ్నేశ్వర కాలనీలో పిల్లలకు కుక్కలు దాడి చేస్తుండగా అక్కడ ఉన్న పెద్దలు అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. రాత్రి పగలు అని తేడా లేకుండా గుంపులు గుంపులుగా కుక్కలు కాలనీలలో తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. మున్సిపాలిటీ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకునే దాఖలాలు కనిపించడం లేదని కాలనీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గుంపులుగా ఉన్న కుక్కలను చూసి ఓ బాలుడు భయాందోళనకు గురై పరిగెత్తడంతో కిందపడి తీవ్ర గాయాలయ్యాయి. ఎట్లాగో మున్సిపాలిటీ అధికారులు అక్రమ నిర్మాణాలను ఆపడం లేదు. కనీసం కుక్కలను కంట్రోల్ చేయకపోవడంతో పసి పిల్లల ప్రాణాలు కోల్పోతున్నారని మున్సిపాలిటీ అధికారులపై పలువురు మండిపడ్డారు. గతంలో వీధి కుక్కలపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాలమూరు పట్టణంలోని పదో వార్డులో ఇన్ని ఘోరాలు జరుగుతున్నా సంబంధిత అధికారులు, పాలకులు, బడా నేతలు ఏమి చేస్తున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. బెంబేలెత్తుతున్న ద్విచక్ర వాహనదారులు. మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పదో వార్డు ఏఎస్ఆర్ నగర్, విఘ్నేశ్వర కాలనీ తదితర కాలనీలలో ఇటు చిన్నపిల్లలు, మహిళలే కాకుండా ద్విచక్ర వాహనదారులను కుక్కలు తరుముతున్నాయి. ప్రధానంగా చీకటి పడిన తర్వాత కుక్కలు ఎటువైపు నుంచి దాడి చేస్తాయో తెలియని పరిస్థితి నెలకొని ఉందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజు రోజుకు పెరుగుతున్న దాడులతో Vighneshwara colony, S R Nagar colony ప్రజలు ప్రాంతంలో బాబోయ్ కుక్కలు అనే భయంలోనే కాలం గడుపుతున్నామని చెబుతున్నారు. నియంత్రణ బాధ్యత స్థానిక సంస్థలదే. కుక్కల నియంత్రణ బాధ్యత మున్సిపాలిటీదే అయినప్పటికీ కారణాలతో నియంత్రణపై దృష్టి సారించడం లేదు. కుక్కల నియంత్రణ కోసం అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. కుక్కల నియంత్రణకు జంతు సంతాన నియంత్రణ ప్రాజెక్టు కింద యాభై శాతం నిధులను ప్రభుత్వం అందజేస్తుంది. మున్సిపాలిటీ పరిధిలో శునకాల తీవ్రతను బట్టి ఏటా తమ నిధుల నుంచి యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు ఖర్చు చేసే వెసులుబాటు ఉంటుంది. కానీ వీటి పేరుతో నిధులు పక్కదారి పట్టిన ఆరోపణలు వినిపిస్తున్నాయి. భయపడుతున్న జనం. కుక్కలు స్వైర విహారంతో ఇంటి నుంచి అడుగు బయట పెట్టాలంటే జనం జంకుతున్నారు.
పలు గ్రామాల్లో వీధి దీపాలు సైతం సరిగ్గా లేకపోవడంతో కుక్కలు గుంపులు గుంపులుగా సేదతీరుతున్నారు. పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లే వారిపై కుక్కలు దాడికి పాల్పడుతుండటంతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుక్కల సంఖ్య పెరగకుండా మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డుపై మున్సిపల్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.